Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో కొర్రలు అంటే మిల్లెట్స్ ఉంటాయి కదా, ఫాక్స్టైల్ మిల్లెట్స్, వాటిని ఎలా కుక్ చేసుకోవాలో చూపిస్తాను. ప్లెయిన్వి చాలా ఈజీగా కుక్ చేసుకోవచ్చు. ముందుగా అయితే కొర్రల్ని ఎన్ని క్వాంటిటీ తీసుకుంటారో అన్ని తీసుకోండి. నేనైతే ఒక 1 కప్ తీసుకొని దాంట్లో ఏమైనా డస్ట్ పార్టికల్స్ అలా ఉంటే తీసేసుకొని ఒక 2 to 3 times మంచిగా వాష్ చేసుకోండి. ఈ కొర్రలు అయితే నేను రైస్ కుక్కర్లో చేసుకుంటున్నా. సో చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ ఇది పక్కా క్వాంటిటీ, మీరు ఇలానే ప్రాసెస్ ఫాలో అవ్వండి, చాలా మంచిగా వస్తుంది. 1 కప్పు కొర్రల్ని బాగా వాష్ చేసుకున్నవి ఇలా ఒక రైస్ కుక్కర్లోకి యాడ్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని 1 కప్పు కొర్రలకి 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. 3 కప్స్ కరెక్ట్గా సరిపోతుంది, మీరు తక్కువ యాడ్ చేయకండి, ఎక్కువ యాడ్ చేసుకోండి. 1 కప్పుకి 3 కప్స్ అయితే మంచిగా కుక్ అయిపోతాయి. ఇలా రైస్ కుక్కర్లోకి యాడ్ చేసేసుకొని అట్లీస్ట్ 2 అవర్స్ సోక్ చేసుకొని 2 అవర్స్ తర్వాత స్విచ్ ఆన్ చేసుకొని నార్మల్ మనం రైస్ ఎలా కుక్ చేసుకుంటామో అలా రైస్ కుక్కర్లో కుక్ చేసుకోవడమే. ఇవన్నీ కుక్ అయిపోయినాయి. సో చూసారా ఎంత మంచిగా కుక్ అయిపోయిందో, చాలా బాగుంటుంది ఇది. మీరు ఎవ్రీడే తీసుకోవచ్చు మిల్లెట్స్, చాలా ఈజీగా కూడా కుక్ చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మిల్లెట్స్ ఇలా కుక్ చేసుకున్నప్పుడు ప్లెయిన్గా ఎప్పుడు కూడా కొంచెం గ్రేవీ ఎక్కువ ఉన్న కర్రీస్ని ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది. కంపేర్ టు ఫ్రైస్ ఇలా టొమాటో ఆలు కర్రీ, పప్పు, రసం అన్నిట్లకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్లో, మీరు వైట్ రైస్ పూర్తిగా స్కిప్ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది ఇది. సో మిల్లెట్స్ అనేది చాలా హెల్తీ. సో మంచిగా అలా ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది వీటి టేస్ట్. మనం డైట్ అలా ఉన్నప్పుడు వైట్ రైస్ చాలా క్రేవింగ్స్ ఉంటాయి కదా, సో అలా ఉన్నప్పుడు ఇలా మిల్లెట్స్తో కుక్ చేసుకొని తినండి. అండ్ ఆ క్రేవింగ్స్ అన్నీ పక్కనకి వెళ్ళిపోతాయి అండ్ మనం ఫుల్గా సాటిస్ఫై కూడా అవుతాము, అంత టేస్టీగా ఉంటాయి ఇవి. ఈ కొర్రలు కుక్ చేసుకున్నాక మిగిలిపోతాయి కదా, వాటితో మనం దద్దోజనం కూడా చేసుకోవచ్చు. అది ఎలానో నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అది కూడా అంతే చాలా టేస్టీగా ఉంటుంది. ఛానల్లో నేను కొర్రలతో టమాటా బాత్ ఎలా చేయాలో చూపించాను అండ్ ఆల్సో వెజిటేబుల్ రైస్ కూడా చూపించాను. ఎవరైనా చూడకుంటే చూడండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఇన్ కేస్ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.